అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. కొత్తగా ఈ చీర ఎందుకు ఇచ్చిందా ఆంటీ, ఎన్నడూ లేనిది అనుకుంటూనే వాష్రూమ్కి వెళ్ళింది సీత. ఫ్రెష్ అయ్యి రెడ్ కలర్ చీర బెడ్ మీద కనిపిస్తుంటే దాన్ని చేతిలోకి తీసుకుని, వావ్ ఎంత బాగుంది, ఈరోజు ఏమైనా స్పెషల్ ఉందా, అందుకే చీర కట్టుకోమని చెప్పిందా అని పరిపరి విధాలా ఆలోచిస్తూనే మిర్రర్ ముందు నిలబడి జడ అల్లుకొని పక్కన ప్లేట్లో పూలు కనిపిస్తుంటే ఆశ్చర్యంగా చూస్తూ ఇవన్నీ ఎందుకు అనుకుంటూనే పూలు పెట్టుకొని నుదుటిన చిన్న స్టిక్కర్, దాని కింద కుంకుమ, పాపిట్లో సింధూరం పెట్టి వితౌట్ మేకప్లో తనని మిర్రర్లో చూసుకొని నవ్వుతూ బయటకొచ్చిన సీతకి ఎదురుగా ఉన్న పర్సన్ని చూడగానే ఒక్కసారిగా నిలుక్కుపోయింది. అడుగు ముందుకు పడట్లేదు. అసలు ఆమెకేం అర్థం కావట్లేదు. నిజంగా ఆమె చూస్తున్న కళ్ళని ఆమె నమ్మలేనట్లుగా బ్రెయిన్ స్ట్రక్ అయిపోతే తెలియకుండానే కళ్ళల్లో నుండి నీరు చెంపల మీదకి ఎప్పుడో జారిపోయాయి. తుడుచుకోవడం కూడా మర్చిపోయి శిలలా నిలబడిపోయింది సీత. అమ్మ సీత అంటూ భుజం మీద పడ్డ చేతికి ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చి చూసింది. పక్కన కుసుమ ఆంటీ నవ్వుతూ కనిపించింది. ఏంటమ్మా అలా నిలబడ్డావ్ అంటూ దగ్గరికి వెళ్తుంటే అడుగు ముందుకు కదలట్లేదు. ఏమైంది సీత, రా, తను నా ఫ్రెండ్ రామ్ రణధీర్ అని చెప్పగానే ఆమెకు తెలియకుండానే కళ్ళు వర్షిస్తూనే ఉన్నాయి. ఆమె పరిస్థితిని అర్థం చేసుకున్న విరాట్ కుసుమ వాళ్ళిద్దరినీ అలా వదిలేసి పక్కకెళ్దామా అన్నట్లు సైగ చేసింది. ఇప్పుడే వద్దు అన్నట్లు సైగ చేశాడు కళ్ళతోనే. ఇటు రణధీర్ పరిస్థితి కూడా ఆల్మోస్ట్ సీతలాగే ఉంది. తను ఏడుస్తుంది, అతను ఏడవట్లేదు, అంతే తేడా. వెంటనే సీతని గట్టిగా హత్తుకోవాలనుంది, కానీ ఆమె ముందు చులకన అయిపోతానేమోనని తన ఫీలింగ్స్ని ఎంత కంట్రోల్ చేసుకుంటున్నాడో. పాపం సీత ఏం తప్పు చేయకున్నా ఆమెని నానా మాటలు అన్నాను అన్న గిల్టీనెస్ అతన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. అక్కడ ఒక క్షణం కూడా ఉండలేకపోతున్నాడు. విరాట్, నాకు ఒక చిన్న పనుంది, నేను ఇప్పుడే వస్తారా అంటూ లేస్తుంటే ధీర్ భుజం మీద చేయి వేసి, ఏంటి పనుందా, ఏం పని? అంత లేదు, ఆల్రెడీ నేను చెప్పాను కదరా ఈరోజు ఇక్కడే టైం గడిచిపోతుందని, నీకు తెలుసు కదా, మళ్ళీ సడన్గా ఏం పని గుర్తొచ్చింది? ఎంత అర్జెంటు పనైనా సరే నేను పంపించను. చిన్ననాటి నా ఫ్రెండ్ ఇన్నాళ్ళకి కనిపిస్తే అలా ఎలా వదిలేస్తాననుకున్నావురా? అలా ఏం కుదరదు, కానీ నువ్వీరోజు నాతో టైం స్పెండ్ చేయాల్సిందే అంటూ సీత అన్నాడు. తల తిప్పి సీతని చూసి ఆమె పరిస్థితి అసలేం బాగోలేదు అర్థమవుతోంది విరాట్కి.
ఎంత దారుణంగా ఉందో మాటల్లో చెప్పడానికి కూడా రావట్లేదు. తనని కాదు అన్న భర్త ఎదురుగా ఉన్నాడు. అంతకంటే ఎక్కువ ఆమె మనస్ఫూర్తిగా ప్రేమిస్తోంది అతన్ని. వెంటనే వెళ్ళి అతన్ని గట్టిగా హత్తుకొని ఆమె గుండెల్లో ఉన్న బాధ మొత్తం దించేసుకోవాలనిపిస్తుంటే అందుకు ఆమె మీద కనీసం సాఫ్ట్ కార్నర్ కానీ సాటి ఆడదాన్ని అన్న ఫీలింగ్ కూడా లేదు. అలాంటి మనిషిని ఎలా హత్తుకుంటాను? ఆమె గుండెల్లో ఉన్న బాధని అతనికి ఎలా చెబుతాను? కనీసం నన్ను ఒక మనిషిలా కూడా చూడట్లేదు అతను అని మనసు పరిపరి విధాలా ఆలోచిస్తుంటే సీత అన్న పిలుపు ఆమె చెవిన చేరగానే ఉలిక్కిపడి విరాట్ని చూసింది. ఏంటలా షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయావు అంటున్న విరాట్ మాటలకి ఏం లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపి తల కిందకి దించింది. సీత చాలా ఇబ్బంది పడుతుందని అర్థం చేసుకున్న ధీర్, ప్లీజ్ రా, నేను మళ్ళీ వస్తాను, నాకు బయట అర్జెంటు వర్క్ ఉంది అంటూ లేస్తుంటే విరాట్ ధీర్ చేతిని గట్టిగా పట్టి సోఫాలో కుదేశాడు. ఏంట్రా నాటకాలాడుతున్నావా? అయినా ఇప్పటి వరకు బానే ఉన్నావు కదరా, సడన్గా నీకేమైంది? అసలు నాకొకటి అర్థం కావట్లేదు, మీరిద్దరూ ఇంతకుముందు పరిచయం ఉన్నారా? ఒకరినొకరు చూసుకొని అలా టెన్షన్ పడుతున్నారు? మీ ఇద్దరి మధ్యలో ఏదైనా ఉందా అని డైరెక్ట్గా అడగగానే కంగారుగా విరాట్ని చూశాడు ధీర్. విరాట్ మాటలకి ఏం చెప్పాలో అర్థం కాక సీత అక్కడి నుండి వెళ్ళిపోయింది. వెళ్తున్న తనని ఆశ్చర్యంగా చూశాడు విరాట్. ఆల్రెడీ తెలుసు, కాకపోతే కాస్త ధీర్ ముందు బిల్డప్ కోసం. మామ్, సీతకేమైంది అలా వెళ్ళిపోతుంది? మీకు కాఫీ తీసుకురావడానికి వెళ్తుందేమో అనింది కుసుమ. అవునా, సర్లే, ఇంకేంట్రా విశేషాలు? అవును, నీకు పెళ్ళయిందంట కదా, మొన్న గిరిగాడు కలిసినప్పుడు చెప్పాడు. మీ ఆవిడని తీసుకుని రావాల్సిందిరా, చాలా అందంగా ఉంటుందా? మీది లవ్ మ్యారేజ్నా లేక అరేంజ్డ్ మ్యారేజ్నా? లైఫ్లో ఒక్కసారి చేసుకునే పెళ్ళిరా, కనీసం క్లోజ్ ఫ్రెండ్నైనా నన్ను కూడా పిలవలేదుగా. నువ్వు మారిపోయావు ధీర్. అయ్యో అదేం లేదురా, సడన్గా అలా జరిగిపోయిందంతే, ఎవరికీ చెప్పలేదు. అయితే లవ్ మ్యారేజ్ అన్నమాట, బావుంటుందా అని అడిగాడు విరాట్ నవ్వుతూ. ఏం చెబుతాడా అని. తన పేరేంట్రా అని అడుగుతుంటే ఎంత ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాడో అతని ఫేస్ చూస్తే అర్థమవుతుంది విరాట్కి. భలే ఇరుక్కుపోయావురా అనుకుంటున్నాడు మనసులో. ఏమైందిరా, ఏం అడిగినా ఏం మాట్లాడట్లేదు? రేయ్ నిన్నే అంటూ భుజం మీద చేయి వేసి కదపగానే తేరుకొని విరాట్ని చూశాడు. ఏమైందిరా, ఇప్పటి వరకు బానే ఉన్నావుగా, అంతలా ఆలోచిస్తున్నావేంటి అని అడుగుతున్న విరాట్ని చూసి, ఏం లేదురా, సరే కానీ నీ ఆఫీస్ ఎలా ఉంది అన్నాడు ధీర్. హలో మిస్టర్, నేను ఏం అడుగుతున్నాను, నువ్వేం చెబుతున్నావు? తన పేరేంట్రా? అంటే నాకు చెప్పకూడదా? అయ్యో అలాంటిదేం లేదురా. మరి ఇంకేంటి చెప్పు, తన పేరేంటి అని అడుగుతున్న విరాట్ ఏం చెబుతాడా అని కిచెన్లో ఉన్న సీత అలాగే నిలబడి చూస్తూ ఉంది. చెప్పరా, తన పేరేంటి?
తన పేరు సీత అనగానే ఒక్కసారిగా సంతోషంతో కళ్ళల్లో నీళ్లు చేరాయి సీతకి. నన్ను భార్యగా యాక్సెప్ట్ చేస్తే జీవితాంతం మీ కాళ్ళ దగ్గర ఉండిపోతాను కదా అని గోడకి అలాగే కూలబడిపోయింది సీత. సీతేంటి ఇంకా రావట్లేదు అనుకుంటూ లోపలికొచ్చిన కుసుమ మోకాళ్ళలో తలదూర్చి చిన్నగా వెక్కుతున్న సీతని చూసి ఆమె గుండె తరుక్కుపోయింది. తనేం చేస్తుంది, వాళ్ళిద్దరినీ కలపడానికి ప్రయత్నం చేయడం తప్ప అని బాధపడుతూ ఆమె భుజంపై చేయి వేసింది కుసుమ. ఏమైంది సీత, ఎందుకు ఏడుస్తున్నావు? ఇంతకు ముందు కూడా ఏడ్చావు, ఎందుకమ్మా చెప్పు, ఇప్పటిదాకా బానే ఉన్నావుగా అంటున్న ఆవిడ మాటలకి ఏం లేదాంటీ, నా జీవితం ఎందుకు ఇలా అయిపోతుందని ఏడుపొచ్చింది అంతే. సరే గాని వాళ్ళకి కాఫీ ఇస్తావా? ఈ టైంలో కాఫీ ఎందుకాంటీ, లంచ్ చేస్తారుగా. అవును మరిచిపోయాను, మీరు కూడా లంచ్ చేయలేదు కదా ఆంటీ అనింది సీత. అవును సీత, ఈరోజు ఎందుకో ఆకలి కూడా వేయట్లేదు, నీ వంటల గుమగుమలు నా కడుపు నింపేశాయి. సరే పద లంచ్ చేద్దాం అంటూ సీత చేయి పట్టుకుంది కుసుమ. ప్లీజ్ ఆంటీ మీరెళ్ళండి, నేను కాసేపు ఆగొస్తాను. ఏమైంది సీత, విరాట్ ఫ్రెండ్ని చూసినప్పటి నుండి అలా అయిపోయావేంటి? అతనికి నీకేదైనా సంబంధం ఉందా అనగానే ఉలిక్కి పడింది. అయ్యో అదేం లేదాంటీ, పదండి అంటూ మళ్ళీ అలాగే ఉంటే డౌట్ వస్తుందని కుసుమతో పాటు బయటకొచ్చింది. నానా ధీర్, విరాట్ లంచ్ చేయండి, టైం ఎంతవుతుందో చూడండి, మాటల్లో పడి టైం కూడా మర్చిపోయారు, కూర్చోండి అంటూ పిలిచింది. అవును మాటల్లో పడి మర్చిపోయాం, లంచ్ చేద్దాం పదరా అంటూ హ్యాండ్ వాష్ చేసుకుని కూర్చున్నారు విరాట్, ధీర్. అతని ముందుకు రావాలంటే ఎలాగో అనిపిస్తోంది సీతకి. ధీర్ని చూసి ఆమెకు ఏడుపాగట్లేదు, ఎలా కంట్రోల్ చేసుకోవాలో అర్థం కావట్లేదు. ఇలా ఏడిస్తే వాళ్ళకి డౌట్ వస్తుంది, ఏం చేయాలి అనుకుంటూ ఒక్కో అడుగు వేస్తూ దగ్గరికెళ్ళింది. ఏమైంది సీత, వడ్డించు అన్నాడు విరాట్. ఇక పెదవులపైన ఫేక్ స్మైల్ ఇస్తూ ముందు విరాట్కి సర్వ్ చేస్తుంటే, సీత ముందు నా ఫ్రెండ్కి వడ్డించు అన్నాడు విరాట్. అదేంట్రా ఎవరికి వడ్డిస్తే ఏంటి అన్నాడు ధీర్. ఏం పర్లేదురా, మేము మా సీత వంట రెగ్యులర్గా తింటాం, కానీ నువ్వు తినవు కదా. తను ఎంత బాగా వంట చేస్తుందో తెలుసా, తను వంట చేస్తే ప్లేట్ మొత్తం నాకేస్తావు అన్నాడు. అతని మాటకి కాస్త బాధ అనిపించినా అది నిజమే అనిపించింది. చాలా రోజుల తర్వాత సీత వంట టేస్ట్ చేయబోతున్నాను అన్న సంతోషం ధీర్కి. అంత అమృతమైన వంట తినక చాలా రోజులవుతుంది. తన వంట టేస్ట్ చేస్తే ఏ రెస్టారెంట్ ఫుడ్ కూడా పనికిరాదు, అంత టేస్టీగా ఉంటుంది అని ఎదురుగా ఉన్న సీతని చూడాలంటే చాలా ఇబ్బందిగా అనిపించింది అతనికి. సీత మాత్రం ధీర్ని రెప్ప వేయకుండా చూస్తోంది. ఇంకొక క్షణంలో ఎక్కడ కనుమరుగైపోతాడో అని ఆమె కళ్ళ నిండా నింపుకుంటుంది అతన్ని. విరాట్ మాత్రం సీతని ధీర్ని అబ్జర్వ్ అబ్జర్వ్ చేస్తున్నాడు.
వాళ్ళ ఫీలింగ్స్, హావభావాలు సీతని చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది అతనికి. కానీ ధీర్ ఎందుకు సీతని ఇష్టపడట్లేదు? ఇంత మంచి అమ్మాయి ఎక్కడ దొరుకుతుందిరా? ఎప్పుడు ఓపెన్ అవుతాడో ఏంటో వెదవా అని గొనుక్కుంటూ, ఏంట్రా ప్లేట్లో ముగ్గులు వేస్తున్నావు, తిను అన్నాడు. సీత ధీర్కి ఇష్టమైన నాన్ వెజ్ అన్నీ వడ్డించి పక్కన నిలబడింది. ధీర్ తన వంటని ఎప్పుడెప్పుడు టేస్ట్ చేస్తాడా అని ఎదురు చూస్తూ విరాట్కి ఇంకా వడ్డించకపోతుంటే తల తిప్పి సీతను చూశాడు. ఆమె కళ్ళు ధీర్ మీద ఉన్నాయి. పక్కన పరిసరాలను కూడా మర్చిపోయి చూస్తోంది అతన్ని. పాపం తన చూపులని ఎందుకు డిస్టర్బ్ చేయడమని ఎదురుగా ఉన్న రైస్ ప్లేట్లో పెట్టుకుంటుండగా చిన్నగా నవ్వుతూ దగ్గరకొచ్చింది కుసుమ కొడుక్కి వడ్డించడానికని. ఇక విరాట్ ప్లేట్లో ఫుడ్ పెడుతుంటే సౌండ్కి ఉలిక్కి పడి చూసి, అదేంటాంటీ మీరు వడ్డిస్తున్నారు అనింది సీత. ఆ మాటకి నవ్వుతూ, ఎవరు వడ్డిస్తే ఏంటి సీత అంటూ విరాట్ ప్లేట్లో ఫుడ్ పెడుతుంటే, నేను పెడతానంటీ అని తన చేతిలో ఉన్న స్పూన్ తీసుకుని సీత విరాట్కి వడ్డించింది. ఇక ఎప్పుడెప్పుడు టేస్ట్ చేస్తాడా అని ఆలోచిస్తున్న ధీర్ తనకి కూడా సీత చేతి వంటని ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామా అనిపిస్తోంది. ఏమైందిరా తిను అంటూ కదపగానే అప్పుడు కలిపి ముద్దని నోట్లో పెట్టాడు ధీర్. ఆహా, ఎన్ని రోజులవుతుంది సీత చేతి వంటని తినక, ఇంత అమృతమైన ఆహారాన్ని మళ్ళీ ఎప్పుడు తింటానో అని కళ్ళు మూసుకుని ఆస్వాదిస్తున్నాడు ధీర్. అతను అలా తింటుంటే రెప్ప వేయడం మర్చి చూస్తుండిపోయింది సీత. ఇక అతనికి కొసరి కొసరి వడ్డించి అతను పూర్తిగా తినగానే హ్యాండ్ వాష్ కని విరాట్, ధీర్ అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతే ఎవరు చూడకముందు ధీర్ ప్లేట్లో ఉన్న కాస్త అన్నం ముద్దని కలిపి సీత నోట్లో పెట్టుకుంది. మళ్ళీ ఇలాంటి అవకాశం ఎప్పుడు దొరుకుతుందోనని అలా అపురూపంగా తింటున్న సీతని చూసి క్షణం అలాగే నిల్చుండిపోయారు విరాట్, కుసుమ. అప్పుడే హ్యాండ్ వాష్ చేసుకుని ఇటు తిరిగిన ధీర్కి కూడా ఆ దృశ్యం కనిపించగానే సన్నగా కన్నీటి పొర అతని కళ్ళల్లో చేరింది. సీతని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక అటువైపు ఎవరూ వెళ్ళలేదు. అతని ప్లేట్ని పూర్తిగా ఖాళీ చేసి గబుక్కున చుట్టూ చూసింది, ఎవరైనా చూసారా అని. అక్కడ ఎవరూ కనిపించలేదు. హమ్మయ్య అనుకుంటూ భర్త ప్లేట్ని తీసుకుని కిచెన్లోకి వెళ్ళింది సీత. మేడ్ వచ్చి డైనింగ్ టేబుల్ క్లీన్ చేసి వెళ్ళిపోయింది. అప్పుడొచ్చింది ధీర్కి అనుమానం. అసలు సీత ఇక్కడికి ఎలా చేరింది? సీతకి విరాట్కి ఏం సంబంధం? సీతని వాళ్ళింట్లో మనిషిగా చూసుకుంటున్నారు, కొంపదీసి సీతకి విరాట్కి మధ్యలో అని ఆగిపోయింది అతని బ్రెయిన్. ఇద్దరు ఓపెన్ అయ్యి ఒక్కటవుతారో లేదో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి గాయ్స్. మరిన్ని స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.